BR9 TV Telugu news channel కు స్వాగతం. మెళియాపుట్టి మండలం కేరసింగి గ్రామ రహదారి బాగా పాడైపోయింది. ఎమ్మెల్యే మామిడి గోవిందరావు తక్షణం స్పందించి ఇటీవల కురిసిన భారీ వర్షాల ప్రభావంతో రహదారి తీవ్రంగా దెబ్బతింది. పరిసర ప్రాంతాల్లోని కొండపై బండరాళ్లు విరిగిపడి రహదారిపై మట్టి రాళ్లు పేరుకుపోవడంతో గ్రామ ప్రజలకు రాకపోకలు తీవ్రంగా అంతరాయమయ్యాయి. ఈ సమస్యను మెళియాపుట్టి మండలం గిరిజన నాయకురాలు బైరసింగి ధరణి ఎమ్మెల్యే మామిడి గోవిందరావు దృష్టికి తీసుకెళ్లారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం పాత రహదారిపై వేసిన పూత పూర్తిగా చెడిపోయిందని ఆమె పేర్కొన్నారు. విషయాన్ని తెలుసుకున్న వెంటనే ఎమ్మెల్యే స్పందించి జేసీబీ యంత్రాన్ని పంపించి రహదారిపై పేరుకుపోయిన బండరాయిలను తొలగించి చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంలో బైరసింగి ధరణి మాట్లాడుతూ మా గిరిజనుల సమస్యల పట్ల ఎమ్మెల్యే చూపిన సత్వర స్పందనకు హృదయపూర్వక ధన్యవాదాలు. కేరసింగి ప్రజల తరపున ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు.
మాది కేరసింగ్ గ్రామం అండి. నా పేరు రవి. మా ఊరు కేరసింగ్ గ్రామం, మా పంచాయతీ కేరసింగి, మా శ్రీకాకుళం జిల్లా, అందులో మెళియాపుట్టి మండలం మాది. మొన్న కురిసిన వర్షంకి మా రోడ్డు చాలా అవస్థలు పడ్డాయి, రాళ్ళు కూడా పడ్డాయి. మాకు ముందుగా మా ధరణి మేడం గారు ఇన్ఫార్మ్ వల్ల మా ఎస్ఐ, విఆర్ఓలు, ఎంఆర్ఓలు, తహసీల్దార్లు అందరూ ఆ విషయం తెలుసుకొని మా ఊరికి విచ్చేసాడు. రోడ్డు చూడడానికి వచ్చారు. అలాగే మా మామిడి గోవిందరావు గారు, ఎమ్మెల్యే గారు ఇన్ఫార్మర్ తెలుసుకోవడం వల్ల మా గిరిజనులందరికీ ఏ లోటు లేకుండా చూస్తున్నారు. అందుకు మా ఊరు గ్రామస్తులందరూ పేరు పేరున మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. హృదయపూర్వకంగా నమస్కారాలు.